హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు నేను చూపించబోయే Cake sponge అయితే మైదాతో కాకుండా గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈ కేక్ స్పాంజ్ని అయితే చేసుకున్నాను. నేను చాలా రోజుల నుంచి మ్యాంగో కేక్ చేద్దాం అనుకుంటున్నాను. మ్యాంగోస్ వచ్చిన స్టార్టింగ్ నుంచి అనుకుంటా ఉన్నాను, కుదరలేదు. ఇంకా ఇప్పుడు మ్యాంగో సీజన్ కూడా అయిపోవచ్చింది. మొన్న మార్కెట్కి వెళ్ళాను మ్యాంగోస్ తెద్దామని, నాకు మంచివి అయితే దొరకలేదు, ఏవో దొరికినవే తీసుకొచ్చాను. Cake sponge అయితే గోధుమ పిండితో చేస్తున్నాను ప్లెయిన్గానే. దీని ఫిల్లింగ్ వచ్చేసి మ్యాంగోస్తో చేస్తాను. గోధుమ పిండితో చేసిన చాలా సాఫ్ట్గా వచ్చిందండి Cake sponge అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మధ్య బాగా మైదా పిండితో తిని తిని ఇంకా ఎందుకులే, హెల్తీ కూడా కాదు కదా అని చెప్పి ఈరోజైతే నేను గోధుమ పిండితోనే Cake sponge చేశాను. ఇంకా దీని డెకరేషన్ కూడా చేద్దాం అనుకొని మ్యాంగోస్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ Cake sponge ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ టిన్ తీసుకొని దీన్ని బటర్ పేపర్తో ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో జల్లెడ పెట్టుకొని పిండిని అయితే జల్లించుకోబోతున్నాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పుతో కేక్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ వన్ కప్ గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను గోధుమ పిండి. ఇప్పుడు ఇందులోనే కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నాను. One and half tablespoon cornflour కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మిల్క్ పౌడర్ కూడా వేయాలి. వన్ ఫోర్త్ కప్పుతో one and half cup milk powder కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను నా దగ్గర వన్ టీ స్పూన్ స్పూన్ ఎక్కడో పెట్టాను, కనిపించలేదు, అందుకోసం హాఫ్ టీ స్పూన్తోనే వేసుకుంటున్నాను baking powder, baking soda. Half tea స్పూన్తో త్రీ స్పూన్స్ అయితే Baking పౌడర్ వేస్తున్నాను. సేమ్ క్వాంటిటీ Baking సోడా కూడా తీసుకోవాలి. Baking సోడా, Baking పౌడర్ రెండు ఈక్వల్గానే తీసుకోవాలి. నా ఫస్ట్ వీడియోస్లో కూడా ఇదే మెథడ్లో ఉంటుంది, చెప్పాను చూడండి. ఇంకా ఇప్పుడు Baking సోడా అయితే తీసుకుంటున్నాను. Same quantity three tea three teaspoons అయితే తీసుకుంటున్నాను హాఫ్ టీ స్పూన్తో. ఇలా కట్ చేసి తీసుకోవాలి, ఫుల్గా కాకుండా. ఇప్పుడు Baking సోడా కూడా వేసిన తర్వాత పిండిని మూడు నాలుగు సార్లు బాగా జల్లించుకోవాలి. నేను ఇక్కడ ఒక్కసారి జల్లించి చూపిస్తున్నాను, మీకు కూడా బోర్ కొడుతుంది అని వీడియో లెంత్ అయిపోద్ది. ఇలా మార్చి మార్చి రెండు ప్లేట్లు పెట్టుకొని మూడు నాలుగు సార్లు జల్లించుకోవాలి పిండి. ఇది నాకు క్లాస్లో చెప్పిన మెథడ్ అండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వన్ కప్ షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, వన్ కప్ ఫుల్గా షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో. అలాగే వన్ కప్ మిల్క్ కూడా తీసుకుంటున్నాను. తక్కువ అయితే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వన్ కప్పు వేసాను. ఇప్పుడు వన్ ఫోర్త్ కప్పుతో one and half cup sunflower oil కూడా వేస్తున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిలే తీసుకోవాలి ఎప్పటికైనా కేక్ చేసినప్పుడు. ఇప్పుడు one and half cup oil వేసిన తర్వాత మిక్సీని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ ఇలా క్రీమీ టెక్స్చర్స్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మిక్సీలో వేసుకొని పాలు, పంచదార అలాగే ఆయిల్ని ఆయిల్ అనేది సపరేట్ సపరేట్గా రాకుండా ఉంటుంది. కేక్ అనేది అప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు నేను సపరేట్ బౌల్లో వేసుకోకుండా ఈ బ్యాటర్ని ఇదే మిక్సీ జార్లో పిండిని వేసి ఒక నైఫ్ తీసుకొని బాగా ఇలా కలుపుకుంటున్నాను. నాకు క్లాస్లో చెప్పింది ఇదే మెథడ్ అండి. మనం మిక్సీలో ఇవి మొత్తం గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ గిన్నెలో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మిక్సీ జార్లోనే అన్నీ వేసుకొని బాగా ఇలా నైఫ్తో కలుపుకొని తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే బ్యాటర్ అనేది స్మూత్గా వస్తుంది. అలాగే ఎయిర్ బబుల్స్ కూడా ఎక్కువ రాకుండా ఉంటాయి ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల. ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ అయితే వేస్తున్నాను. నేను మ్యాంగో కేక్ చేయాలనుకున్నాను కదా, మొన్న షాప్కి వెళ్ళినప్పుడు మ్యాంగో ఎసెన్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. బట్ మ్యాంగో ఎసెన్స్ ఒక్కసారికి యూజ్ అవుద్ది కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు మ్యాంగోస్ అనేది మనకు దొరకవు. అందుకోసమని మళ్ళీ ఆలోచించి ఈ మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే మనం ఏ ఫ్రూట్స్తో అయినా చేసుకోవచ్చు ఈ ఎసెన్స్ ఉంటే, మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్. అలాగే చివరిగా వన్ టీ స్పూన్ లెమన్ కూడా వేసాను, లెమన్ జ్యూస్. ఇది వేస్తే కొంచెం ఫ్లఫీగా వస్తుంది కేక్ అనేది. తర్వాత ఎసెన్స్ అనేది ఎప్పటికి కూడా బ్యాటర్లో లాస్ట్లోనే వేసుకోవాలండి, ఫస్ట్ వేసుకోకూడదు. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనకు పిండి స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఎగ్ కేక్ చేసినా కూడా ఎగ్ కేక్లో కూడా ఇదే మెథడ్లో లాస్ట్లోనే వేసుకోవాలి, అప్పుడే మనకు ఎగ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది.
నా ఫస్ట్ వీడియోస్లో కూడా మీరు చూడండి, కావాలి అంటే నేను లాస్ట్లోనే వేస్తాను ఎసెన్స్ ఎప్పుడైనా. ఆ తర్వాత కేక్ టిన్లో ఇది ఈ బ్యాటర్ అంతా వేసుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటాయేమో ఇలాగా కలుపుకొని ఇప్పుడు ప్రీహీట్ చేసిన కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. నేను కుక్కర్లో ఉప్పు వేసాను. ఉప్పు వేసుకొని ప్రీహీట్ చేశాను. ఉప్పు పైన ఏ గిన్నె కూడా ఏ స్టాండ్ కూడా పెట్టలేదు. నేను డైరెక్ట్గానే కేక్ టిన్ అనేది పెట్టాను. పెట్టి ఇప్పుడు మూత పెడుతున్నాను. విజిల్ అనేది ఉండకూడదు, అలాగే రబ్బర్ కూడా ఉండకూడదండి కుక్కర్కి. ఇదిగోండి ఎలా బేక్ అయింది. నేను కొంచెం బేక్ అనేది ఎక్కువ చేశాను. చూసి ఒకసారి చెక్ చేస్తే అప్పటికి కొంచెం అవ్వలేదు కేక్ బేక్ అనేది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దాం అయిపోద్ది అనుకున్నాను. ఫైవ్ మినిట్స్ అయింటే సరిపోయిండేది, నేను మర్చిపోయాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్స్ట్రా అయింది. అప్పటికే కొంచెం కేక్ ఎక్కువగా బేక్ అయిపోయింది. చూడండి, కేక్ బాగా సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి గోధుమ పిండితో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కేక్ అనేది.
ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో దీని డెకరేషన్ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.